Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం ప్రకారం గతంలో మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఏదైతే పిటిషన్ వేశారో, సీఎంతో సహా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ సినిమాల్లో నటిస్తున్నారు, అలాగే తన సినిమాలకు సంబంధించి అనుచిత లబ్ధి పొందుతున్నారు, ఇదంతా పరస్పర ప్రయోజన విరుద్ధంగా ఉంది. ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఆయన సినిమా టికెట్ల రేట్లు పెంచుకోవడానికి దీనికి కూడా ఇచ్చేశారు, ఇదంతా కూడా చట్టవిరుద్ధం. పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్లో దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఉన్నాయి. మంత్రులకి సంబంధించి వాళ్ళు ఏం చేయొచ్చు ఏం చేయకూడదనే ఉన్నాయి. అందువల్ల పవన్ కళ్యాణ్ని అసలు సినిమాల్లో నటించడానికి వీలు లేదు అనే దాని మీద విచారణ చేయండి, ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేశారన్న దాని మీద విచారణ చేయండి అంటూ ఆయన హైకోర్టును ఆశ్రయించి కేసు వేశారు. అయితే ఆయనకి ఇప్పుడు హైకోర్టు షాక్ ఇస్తూ దీనికి సంబంధించి గతంలోనే ఉన్నటువంటి తీర్పులను ఉదాహరిస్తూ జస్టిస్ వెంకటజ్యోతి గారు తీర్పు ఇచ్చారు. మిగతా విచారణని 15వ తేదీకి వాయిదా వేశారు. అలాగే దీంట్లో గతంలో చూసాం మనం, ఇందులో అధికార దుర్వినియోగం జరిగింది, స్వతంత్ర దర్యాప్తు సంస్థల చేత విచారణ చేపట్టాలి అన్నప్పుడు దీంట్లో ప్రతివాదుల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే కాజ్ లిస్ట్లో సిబిఐ అలాగే ఏసీబీ వీటిని కూడా చేర్చండి అని చెప్పి గతంలో విచారణ సందర్భంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు క్లియర్ చేస్తూ దానికి సంబంధించి సీఎంతో సహా ముఖ్యమంత్రితో సహా మంత్రులు ఎవరు సినిమాల్లో నటించడం మీద ఎటువంటి నిషేధం కూడా లేదు అని హైకోర్టు స్పష్టం చేసింది. మాజీ సీఎం సినీ నటుడు ఎన్టీఆర్ విషయంలోనే అప్పట్లోనే హైకోర్టు తీర్పు ఇచ్చింది అని గుర్తు చేసింది. అలాగే హరిహర వీరమల్లు సినిమా టికెట్ ధరల పెంపు విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అన్న దాని మీద ఎటువంటి కామెంట్ చేయలేదు. ఎందుకంటే అక్కడ కూడా చాలా క్లియర్గా ఉంది, అన్ని సినిమాలకి ఇచ్చినట్టుగానే ఆయన సినిమాకి ఇచ్చారు తప్పితే పవన్ కళ్యాణ్ సినిమా కాబట్టి మాత్రమే ఇది అని ఇవ్వలేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మిగతా సినిమాలకి టికెట్ల రేట్ల పెంపుదలకి అనుమతులు ఇచ్చిన పవన్ కళ్యాణ్ సినిమాకి మాత్రం టికెట్ రేట్లని కూడా తగ్గించి కేవలం పవన్ కళ్యాణ్ని మాత్రమే టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. అలాగే సినిమా ఇండస్ట్రీని కూడా ఆయన టార్గెట్ చేశారు అన్నటువంటిది ఆ రోజుల్లోనే మనకి తెలిసినటువంటి విషయం. మరి ఇప్పుడు సదరు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి విజయ్ కుమార్ గారికి కోర్టు ఇచ్చినటువంటి షాక్తో మరి ఇప్పుడు ఆయన ఏమైనా సుప్రీంకోర్టుకి వెళ్తారా? సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా నటీనటులు ఎవరు మన ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవరైతే పదవుల్లో ఉన్నారో నటీనటులు వాళ్ళు ఎవరు కూడా నటించడానికి వీల్లేదు, ఇలాంటి డిస్క్రిప్షన్ ఇవ్వండి, లేదంటే చట్టాన్ని చేయండి, అసలు పవన్ కళ్యాణ్ సినిమా చేయకుండా చట్టాన్ని చేయండి అని ఏమైనా వీళ్ళు వాదిస్తారా? మరి ఐఏఎస్ చదివినటువంటి అంత ఇంటలెక్చువల్ బ్రెయిన్కి ఈ మాత్రం తెలియలేదా అని చెప్పి నెటిజన్లు చాలామంది తీర్పుకు సంబంధించిన కామెంట్స్ చేస్తూ వస్తున్నారు.
సో పవన్ కళ్యాణ్ ఆయన పదవి చేపట్టడానికి ముందు ఏవైతే సైన్ చేశారో కాంట్రాక్ట్స్ వాటిని మాత్రమే ఫినిష్ చేస్తున్నారు తప్ప పదవి చేపట్టిన తర్వాత ఆయన కొత్తగా సినిమా చర్చల్లో ఎక్కడ పాల్గొనలేదు, కొత్త దర్శకులు వచ్చి ఆయన్ని కలవలేదు, స్టోరీలు ఏం చెప్పలేదు. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా నేను ఇలా కొత్త సినిమాలు సైన్ చేస్తున్నాను, మరి నా శాఖలు నేను మెల్లగానే మేనేజ్ చేస్తాను, మిగతా మీరు చూసుకోండి అని చెప్పి ఆయనకి ఏం చెప్పలేదు. ఎక్కడా పని అనేది పెండింగ్ లేకుండా ఓ పక్కన సినిమాలు క్లియర్ చేసుకుంటూ ఇచ్చినటువంటి నిర్మాతల హామీలకి, ఇంకో పక్కన ఆయన నిర్వర్తిస్తున్నటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ శాఖలన్నిటికీ కూడా న్యాయం చేస్తూ ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. పైగా ఇక్కడ ఈ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు వచ్చి ఈయన మాత్రం ఐఏఎస్ అయిపోయి రిటైర్ అయిన తర్వాత పార్టీ పెట్టుకుని ఏదైనా చేసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మాత్రం సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చి గత 25 ఏళ్ళుగా సినిమాలే మాత్రమే ఆయన లోకంగా ఉండి సినిమాలు చేసుకుంటూ వచ్చి ఇప్పుడు రాజకీయాల్లో ప్రజల కోసం ఉన్నారు. ఇప్పుడు రెండు పనులు కూడా ఆయన చేస్తూ ఉంటే దాంట్లో వీళ్ళకేదో నొప్పి వచ్చేసింది. లేదు పవన్ కళ్యాణ్ గారిని పోనా డైరెక్ట్గా అడగండి ఎవరన్నా సరే, ఆయన సినిమాలు చెయ్యొద్దు అనేటువంటి వాళ్ళు, ఆ పవన్ కళ్యాణ్ గారు మీరు సినిమాలు చేస్తే కుదరదు అక్కడ, అందులో మాకే ఉంది, మీ సినిమా చేసిన ప్రతి దాంట్లో మాకు కూడా ఇంత వాటా ఇవ్వండి అని అడిగితే దాన్ని బట్టి ఆయన ఏమైనా ఆలోచిస్తారేమో. ఎవరైనా, అది నేను ఇక్కడ ఎవరి పేరు చెప్పట్లేదు, ఎవరైనా కావచ్చు. సో ప్రతి ఒక్కళ్ళకి పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడు ఒక సాఫ్ట్ టార్గెట్గా తయారైపోయాడు. ప్రతిదానికి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్టు పిటిషన్లు వేసుకుంటాం అనేదానికి. మెతగ్గా ఉంటే మొత్త బుద్ధి అయిందని వెనకటకు సామెత, ముతక సామెత. అలాగా పోన్లే పోన్లే అనుకుంటూ ఆయన పని చేసుకుంటూ వెళ్తూ ఇంకో పక్కన ఉన్నటువంటి ఆ బాధ్యతలు నెరవేరుస్తూ సినిమాలన్నీ క్లియర్ చేసుకుంటూ ఆయన హెల్త్ పాడవుతున్నా సరే మళ్ళీ దానికి రెస్ట్ తీసుకుని రికవర్ అయ్యి మళ్ళీ చేసుకుని నిర్మాతలను కాపాడాలి, నాకు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇచ్చినటువంటి అడ్వాన్సులు వీటన్నిటికీ న్యాయం చేయాలని ఆయన పని చేసుకుంటూ ఉంటే వచ్చి రాళ్ళు వేయడం, ఇలా ఉంది వీళ్ళ పనితనం. సో రేపు 15వ తేదీకి విచారణ వాయిదా వేశారు. దానికి సంబంధించి మరి స్వతంత్ర దర్యాప్తు సంస్థలు ఇక్కడ చెప్పడానికి ఏం లేదు. అలాగే ఏసీబీ వాళ్ళు, మన సిఐడి వాళ్ళు, దర్యాప్తు సంస్థల వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీనికి సంబంధించి అఫిడవిట్ ఒకటి దాఖలు చేస్తారు. ఇందులో ఎటువంటిది జరగలేదు అన్నటువంటి దాని మీద సాధారణ సినిమాలన్నిటికీ ఇచ్చినట్టు ఎవరైతే అడిగారో దానికి సంబంధించి రేట్లు పెంచుకోవచ్చు అన్నటువంటి క్లాజ్ మీద ఇచ్చారు తప్ప కొత్తగా చేసింది ఏమీ లేదు అని చెప్తారు. అప్పుడు కోర్టు తీర్పు ఇంకా విస్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నటించవచ్చు అన్నటువంటిది చాలా క్లియర్గా ఉంది, సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి తీర్పు ఉంది కాబట్టి. మరి ఇప్పుడు కొత్తగా ఇందులో మార్పులు చేర్పులు వచ్చేటువంటి అవకాశం లేదు. సో ఎవరైతే వెనకాల ఉండి పవన్ కళ్యాణ్ ఇంకా టార్గెట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ పిల్లు లేదంటే ఈ పిటిషన్ ఇవన్నీ వేయించారో వాళ్ళకి నిజంగానే నడ్డి విరక్కొట్టేటట్టే ఉంది. మనం గతంలోనే మాట్లాడుకున్నాం, ఇందులో కొత్త ఏం లేదు, ఇది పెద్ద సంచలనాత్మకంగా అయిపోయింది ఇది ఏం లేదు. పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో, గతంలో ఉన్నటువంటి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం ఇప్పుడు ఆయన పని ఆయన చేసుకుంటున్నారు తప్పితే ఇంకోటి ఏమీ లేదు అన్నది. అలా అనుకుంటే మొత్తం ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు కాదు కదా, ఇంకే పని చేయడానికి లేదు. మీరు ప్రజాసేవలో ఉన్నారు కాబట్టి దానికి తగిన పారితోషికం మీరు తీసుకుంటున్నారు కాబట్టి జీతాల రూపంలో, అలవెన్సుల రూపంలో, మిగతా ఇతరత్ర రూపాల్లో మీకు ఇంకా వేరే వ్యాపకాలు అనేవి ఉండకూడదు, మీ కుటుంబ సభ్యులు కూడా ఎటువంటి వ్యాపారాల్లో ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదని చెప్పి చట్టాలు చేయాలేమో ఇంకా ఇలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఐడియాలజీ ప్రకారం.
మరి మీరే ఉంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.